అంతే అమ్మా. ఎంత నువ్వు ఇక్కడ పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లల్ని ఎలా అయినా వాళ్ళ భవిష్యత్తు మంచిగా జరగాలని దేశం వదిలి, భర్తని వదిలి, అమ్మా నాన్న వదిలి, బిడ్డల్ని వదిలి వెళ్ళావు. కానీ అక్కడ నీకు సుఖం లేకుండా పోయింది.
సుఖం లేదు.
హ్మ్.
నేను హిందూ అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది.
ఇలా చేస్తారని నీకు తెలియదు కదమ్మా. కాకపోతే ఏంటంటే అక్కడ హిందువులు అనేసి ఇంకా ఎక్కువ టార్చర్ ఉంటుందా?
అవును మ్యామ్.
ఆ!
హిందువులు అని చెప్పామనుకో అక్కడ మస్తు టార్చర్ పెడతారు.
హ్మ్.
కొడతారు, తిడతారు. వాళ్ళు అసలు గంట గంటకి అసలుకి ఇట్లా ఇట్లా చీరుందా ఇట్లా నెట్టేస్తారు.
హ్మ్. ఆ!
ఏ అది చెయ్యి, ఏ ఇది చెయ్యి, ఇట్లా అని ఇట్లా తిరిగినా అనుకో ఇట్లా పడుతుంది దెబ్బ.
హ్మ్. ఇక నిమిషం కూడా కూర్చోనీరు. హ్మ్.
అట్లా కొడతారు మేము, అట్లా చేస్తారు వాళ్ళు.
ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ.
అసలుకి వాళ్ళకి వాయి వరుస ఎవరూ లేదు మ్యామ్.
ఏమి లేదు. హ్మ్.
వాళ్ళకి అసలుకి ఒక ఇప్పుడు అసలుకి ఏది లేదు అసలు వాళ్ళకి.
హ్మ్.
ఆడ లేదు మగ.
ఇక వండించుకోవడం, తినటం, తాగడం ఇదే పని వాళ్ళకి.
ఇప్పుడు ఈమె ఇదే పని వాళ్ళకి. ఇప్పుడు ఆమె వస్తుంది, ఆమె ఇట్లా నెడుతుంది, ఇంకొక ఆమె వస్తుంది, ఇంకొక ఆమె ఇట్లా కొడుతుంది.
హ్మ్.
వద్దు ఊకలాది మేము. ఇగో ఎన్ని నొప్పులే మేము, ఎన్ని
అయ్యో! అందరిని వదిలేసి వచ్చింది ఒక ఆడపిల్ల. అసలు అట్లాంటిది ఏమి ఉండదు.
<coughs> ఏం లేదు మేము వాళ్ళకి అసలు అట్లాంటివి ఏమి ఉండవు.
హ్మ్. ఉండవు.